Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ కమ్మ కమ్మగా పప్పు అండి. అది ఈ పప్పు ఎలా ఉండని ఏంటని వీడియోలో తెలుసుకుందాం రండి. ముందుగా ఆనపకాయ ముక్క అండి. ఇది రౌండ్ ఆనపకాయ అంటారు కదా, గుమ్మడికాయ ఎలా ఉంటుంది ఆ ఆనపకాయ ముక్క అనమాట. పొడవు దానికన్నా పొట్టిగా ఉన్న ఆనపకాయ చాలా రుచిగా ఉంటుందండి. ఇది విలేజ్లో పండిన ఆనపకాయ అనమాట. చూసారు కదా, ఇలాగా తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి వేసుకోవాలి చిన్న కుక్కర్లో. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే టమాటా, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, అలాగే కందిపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు అనమాట. ఆ చిన్న ముక్కకి ఇలాగ చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో పప్పు అయితే సరిపోతుంది. ఇందులో రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ముందుగా కుక్ చేసుకోవాలండి. చిన్న కుక్కర్ ఉంటుంది కదా, అందులోనైతే మనకి ఈజీగా అయిపోతుంది. మొత్తం చక్కగా ఉడికిపోతుందండి. చిన్న ముక్కలైతే బాగా మెత్తగా అయిపోయి ఉడికిపోతుంది. పెద్ద ముక్కలైతే ముక్క ముక్కల కింద ఉండిపోతాయి. అందుకే ఇలా అనుకోండి, పప్పులో శుభ్రం కలిసిపోద్ది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మళ్ళీ ముక్కలు అడ్డుగా ఉంటే ముక్కలని పక్కన పెట్టేస్తారు. ఇలా అయితే పప్పులో కలిసిపోద్ది కాబట్టి చక్కగా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, మన పప్పు ఉడికిపోయింది. నాలుగు విజిల్లు వేసానండి. వేసానంటే అదే నాలుగు విజిల్లు వేయించాను. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. పప్పు గుత్తితో మె పెదిపేసుకున్నా పర్వాలేదు, లేదంటే గరిటతో కలిపేసినా సరిపోతుంది, అంత మెత్తగా అయిపోతుంది. ఇందులో ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేను ఒక్క స్పూన్ వేసాను. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. దీంతో మిరపకాయలు, అప్పడాలు, అలాగే బియ్యం పిండి వడియాలు అంటాం కదా, అవి కానీ వేపుకొని తింటే సూపర్గా ఉంటుంది. తర్వాత బంగాళదుంప ఫ్రై, అలాగే కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి కాంబినేషన్ గాను. తర్వాత దీనికి పోపు పెట్టుకుందాము. ముందుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకొని ఇలా పోపు పెట్టేసుకుందాం. ఇది దోరగా వేగి హైలో ఒక్క లాస్ట్గా హైలో పెడితే మంచిగా వేగిపోద్దేమో. అందులో పప్పు వేసినప్పుడు సౌండ్ వస్తుంది చూడండి, అలా వచ్చినట్లయితే పప్పు అదిరిపోతుందండి, మంచి టేస్ట్ వస్తుంది, భలే ఉంటుంది. ఆ వేడి వేడిగా పప్పు తాలింపు వేసింది అన్నంలో కలుపుకొని తింటే భలే ఉంటుందండి. దాంట్లో నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా పోపు పెట్టేసుకొని మన పప్పు రెడీ అయిపోయినట్టే. దీంతో బంగాళదుంప ఫ్రై కానీ కాకరకాయ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. ఏదైనా బాగుంటుంది. ఎక్కువగా మనకి కాంబినేషన్ అయితే మటు బంగాళదుంప ఫ్రై అలాగే కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా కాకరకాయ ఫ్రై చెయ్యాలండి, చేయలేదు. ముందు పప్పు అయిపోతే కాకరకాయ ఫ్రై కూడా చేస్తాను. అంతే ఫ్రెండ్స్, కమ్మ కమ్మని పప్పు రెడీ అయిపోయింది. ఆనపకాయ పప్పు, సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయండి. మాకు మట్టుగా ఆనపకాయ అంటాం అనమాట మేము. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని దీంట్లో ఊరగాయ కానీ ఏమైనా పచ్చళ్ళు వేసుకొని తింటే అదిరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. బాయ్.